నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా సరస్వతమ్మ.
నమస్తే అమ్మా.
ఏమ్మా భోజనాలు ఈరోజు?
ఈరోజు మా ఫేవరెట్ బిర్యానీ.
ఏం biryani?
Vegetable biryani.
Very good.
White rice, aloo curry, పులిహోర,
ఇంకా ఉన్నాయి. పెరుగు పచ్చడి.
పెరుగు పచ్చడి, పచ్చడి, వంకాయ పచ్చడి, మైసూర్ పాక్, అరటిపండు.
వంకాయ పచ్చడి.
అమ్మ ప్రేమ.
ఇదండి ఈ పూట మన భోజనాలు. ఈ భోజనాల్లో వెజిటేబుల్ రైస్ చూశారు కదా, అది ఏ విధంగా చేశాను ప్రాసెస్ అనేది మంజులా పవర్ ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు వీలుండి చూసే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అక్కడికి వెళ్ళండి. ఆ ఛానల్లోకి వెళ్తే ఖచ్చితంగా మీరు ఆ వీడియో అనేది చూడొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉండి మీ విలువైన సమయాన్ని కేటాయించి చూడగలిగితే చాలా చాలా సంతోషం. మీలో కొంతమంది ఆ ఛానల్ కూడా వెళ్ళి చూసారనుకోండి, మాకు కూడా వ్యూస్ కలిసి వస్తే అదేవిధంగా మీకు కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Thank you.